అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. అనంతనాగులో ఉన్నటువంటి మట్టన్లో కాశ్మీరీ హిందువుల ఇళ్ళు అకస్మాత్తుగా పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇలా పూర్తిగా 5 ఇళ్ళు కాలి బూడిదైపోయినాయి. అయితే ఈ ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఆ ఇళ్లలో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రాణాపాయం తప్పింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో అర్ధరాత్రి 1:45 అగ్నిమాపక వాహనాలు అక్కడికి చేరుకుని మంటల్ని ఆర్పారు. అయితే మంటల్ని ఆర్పడానికి చాలా సమయం పట్టింది. ఒక ఇంట్లో మాత్రం మంటలు ఎంతకీ అదుపులోకి రాకపోవడంతో దాన్ని కూల్చి పాడేశారు. ఈ మంటల్ని ఆర్పడానికి మొత్తం 4 గంటల సమయం పట్టిందని అగ్నిమాపక సిబ్బంది ప్రకటించారు. మరోవైపు ఈ ఘటనపైన జమ్మూ కాశ్మీర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ విషాద ఘటనపైన కాశ్మీర్ శారదాపీఠం చైర్మన్ రవీంద్ర పండిత స్పందించారు. ఈ ఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. మైనారిటీల ఆస్తుల రక్షణకు, అంటే మైనారిటీలు అంటే అక్కడ కాశ్మీర్లో హిందువులే మైనారిటీలు, సో మైనారిటీల ఆస్తుల రక్షణకి నియమితులైనటువంటి అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని ఆయన ఆరోపించారు. ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా హిందువులకు ప్రభుత్వం హామీ ఇవ్వాలని, పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు. తమను ఎన్ని రకాలుగా ఎందరు బెదిరించినా తాము ఎక్కడికి వెళ్ళమని, బెదిరింపులకు భయపడమని కాశ్మీరీ హిందూ కమ్యూనిటీ తేల్చి చెప్పారు. 1990 నుంచి తమను బెదిరింపులు ప్రారంభమైనాయని తాము భయపడమన్నారు. తాము ఎక్కడికి వెళ్ళమని, ఇదే తమ జన్మభూమి అని ధైర్యంగా ప్రకటించారు. తమ ఇళ్లని ఇక్కడే కట్టుకుంటామని, దేవాలయాల పునరుద్ధరణ కూడా జరుగుతోందని చెప్పారు. హిందువుల ఆస్తులకి, ప్రాణాలకి ప్రభుత్వం హామీ ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆర్థిక వ్యవస్థ, పర్యాటక వ్యవస్థ తిరిగి గాడిలో పడతా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా తమ ఆస్తులు, తమ బంధువులను పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయినటువంటి కాశ్మీరీ పండితులు, హిందువులు తిరిగి తమ సొంత స్థలాలకు చేరుకుంటా ఉన్నారు. అలాగే హిందూ దేవాలయాల్ని తిరిగి పునరుద్ధరిస్తున్నారు. ఇది చూసి సహించలేకపోతున్నటువంటి కొందరు దేశద్రోహులు ఇలాంటి దారుణాలకి ఒడిగడుతున్నారు. అయితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని అక్కడ ఇప్పుడిప్పుడే అడుగు పెడుతున్నటువంటి హిందువులకి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.